హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముందుగా అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా భారత రాజ్యాంగాన్ని రచించి ఈ దేశానికి మార్గదర్శిగా ఉన్న ఆ మహానుభావుడి గురించి ఒకసారి స్మరించుకుందాం.
కింద తీస్తే కూడా తీసుకుంటా.
1952లో ఆయన రాజ్యాంగం రాయడం అయిపోయింది. 52లో న్యాయశాఖ మంత్రిగా ఉన్నాడు. ఆస్తిలో హిందూ యాక్ట్ బిల్ పెట్టాడు ఆయన. హిందూ యాక్ట్ బిల్ పెడితే న్యాయశాఖ మంత్రిగా 1952లో బిల్లు వీగిపోయిన పరిస్థితి. లోక్సభలో బిల్ పాస్ అవ్వకపోతే రాజ్యాంగం రాసిన ఆయన రాజీనామా చేశాడు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, రాజకీయాల్లో ఉన్న సాంప్రదాయాలు పాటించాలి. రాజ్యాంగంలో ఎక్కడ లోక్సభలో కానీ శాసనసభలో కానీ బిల్లు వీగిపోతే మంత్రి రాజీనామా చేయాలని ఎక్కడ రాసలేదు. కానీ భారతదేశ మహోన్నత దేశంలో సాంప్రదాయాలు, సంస్కృతి ఉన్న దేశం మన ఒకటే ప్రపంచ దేశాల్లో. మిగతా అన్ని రూల్ బుక్ ప్రకారం నడిచే దేశాలు. అలాంటి సాంప్రదాయాన్ని ఆయన పాటించాడు. ఆ హిందూ యాక్ట్ బిల్లు ఆ రోజుల్లోనే ఆస్తిలో సమానం ఆడవాళ్ళకు కూడా ఇవ్వాలని ఒక పేర రాసిన పరిస్థితి. కానీ అది భారతదేశంలో ఎక్కడ అమలు కాల. మళ్ళీ ఎన్టీ రామారావు గారు ఓ 30 సంవత్సరాల తర్వాత, 32, 33 సంవత్సరాల తర్వాత 1985లో ఆడవాళ్ళకు కూడా ఆస్తిలో సమాన హక్కు ఇవ్వాలి, 85 తర్వాత పెళ్ళైన కానీ పెట్టడం జరిగింది. కానీ రాజ్యాంగాన్ని ఆచరించగా మాజీ ముఖ్యమంత్రి గారిని ఈ సభాముఖంగా కోరుతున్నా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో అలాగే గవర్నమెంట్లో బిల్గా పాస్ అయ్యి ఎన్టీ రామారావు గారు పెట్టిన బిల్ని ఆస్తిలో సమాన వాటా 85 సంవత్సరం తర్వాత పెళ్ళైన వాళ్ళకి ఇవ్వాల్సిన ఆస్తిని షర్మిల గారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.